తెలంగాణ ప్రభుత్వం కులగణనకు సంబంధించినటువంటి వివరాలతో పాటు ఎస్సీ రిజర్వేషన్లకు అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి రెండు ప్రకటనలు కూడా అసెంబ్లీ వేదికగా కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలో బీసీకి సంబంధించినటువంటి జనాభా ప్రాతిపదికన అంటే వాళ్ళు ఉన్నటువంటి యాభై ఆరు శాతానికి అనుగుణంగా వాళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ఒక ప్రశ్న కూడా తలెత్తుంది. అంతేకాకుండా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో సో దాంట్లో ఉన్నటువంటి లోపాలేంటి, ఒకవేళ ఆ వర్గీకరణ రిజర్వేషన్లు అమలు చేయాలంటే కలిగేటువంటి లీగల్గా కలిగేటువంటి ఇబ్బందులు ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడదాం. బాలకృష్ణ గారు, మీరు ఈ రెండు ప్రకటనలు చూసే ఉంటారు.
రైట్
సో ముఖ్యంగా అంటే ఫస్ట్ మనం మనం ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మాట్లాడుకుంటే సో దాంట్లో ఉన్నటువంటి మెయిన్గా కీ పాయింట్స్ ఏంటి, ఒకవేళ అది అమలు చేయాలంటే సో ఎలాంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది?
రైట్ ఎస్సీ వర్గీకరణ నిమిత్తం జస్టిస్ షమీం అఖ్తర్ గారి నేతృత్వంలో ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ ముఖ్యంగా ఒక నాలుగు సూచనలు చేసింది. నంబర్ వన్, ఎస్సీ ఉపవర్గీకరణ. ఉన్నటువంటి ఎస్సీల్ని మొత్తం మూడు గ్రూపులుగా విభజించడం జరిగింది. ఎస్సీల్లో మొత్తంగా యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఓకే, ఒక పదిహేను కులాల్ని గ్రూప్ వన్లో, పద్దెనిమిది కులాల్ని గ్రూప్ టూలో, ఇరవై ఆరు కులాల్ని గ్రూప్ త్రీలో. గ్రూప్ వన్కి వన్ పర్సెంట్ రిజర్వేషన్, గ్రూప్ టూకి నైన్ పర్సెంట్ రిజర్వేషన్, గ్రూప్ త్రీకి ఏమో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్. మరి ఈ మూడు గ్రూపుల్ని ఏ ప్రాతిపదికన ఎలా విభజించారు అంటే, గ్రూప్ వన్ చాలా వెనుకబడినటువంటి వర్గంగా పరిగణించారు. ఎవరికైతే రిజర్వేషన్ ఫలాలు అందలేదు, ఎవరైతే అన్ని సూచికల్లో బాగా వెనుకబడి ఉన్నారో వాళ్ళని గ్రూప్ వన్ కేటగిరీలో పెట్టడం జరిగింది. వాళ్ళకి one percent reservation. Group two మధ్యంతరంగా ఎంతో కొంత లాభపడినటువంటి, పరిస్థితులు పూర్తిగా మెరుగుపడినటువంటి వర్గంగా గ్రూప్ టూని పేర్కొన్నారు. వాళ్ళకి నైన్ పర్సెంట్ రిజర్వేషన్. మాదిగలు అత్యధికంగా ఉన్నది గ్రూప్ టూలో. కమింగ్ టు గ్రూప్ త్రీ, ఎస్సీలో బాగా అభివృద్ధి చెందినటువంటి వర్గంగా, వీళ్ళకి ఎంతో కొంత అభివృద్ధి ఫలాలు అందినటువంటి వర్గంగా వీళ్ళని పేర్కొని, ఇందులో మొత్తంగా ఇరవై ఆరు కులాలున్నాయి. వీళ్ళకి ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. ఉన్నటువంటి ఎస్సీల్లో ముప్పై మూడు శాతం ఈ గ్రూప్ త్రీ ఉంటే అందులో ఇరవై తొమ్మిది శాతం మాలలే ఉన్నారు. అలాగే గ్రూప్ టూ మొత్తంగా అరవై రెండు శాతం ఉంటే అరవై ఒక్క శాతం మాదిగలే ఉన్నారు. సో ఇది బేసికల్లీ మాలా మాదిగ సంబంధించినటువంటి ఒక issue. Group one, group two, group three ఈ విధంగా క్లాసిఫికేషన్ జరిగింది. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, ఉద్యోగ అవకాశాల్లో ఏ విధంగా భర్తీ జరుగుతుంది? సరే, ఈ one percent, nine percent, five percent ఎవరి కేటగిరీ వాళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్ ఇచ్చినా సరే, ఒకవేళ గ్రూప్ వన్ కేటగిరీలో ఏమన్నా పోస్టులు భర్తీ కాకున్నట్లయితే గ్రూప్ టూలోని అభ్యర్థులతో వాటిని భర్తీ చేయొచ్చు. గ్రూప్ టూలో ఉన్న అభ్యర్థులతో కూడా మనం ఫిల్ చేయలేని పరిస్థితిలో గ్రూప్ త్రీ వాళ్ళతో భర్తీ చేయొచ్చు. ఇది నెంబర్ టూ.
నెంబర్ త్రీ వచ్చేసి కమిషన్ రోస్టర్ పాయింట్స్ కూడా అలొకేట్ చేయటం జరిగింది. నెంబర్ ఫోర్ వచ్చేసి ఈ ఉపవర్గీకరణని సూచిస్తూనే సుప్రీంకోర్టు తీర్పుకి అనుగుణంగా క్రీమీ లేయర్ కాన్సెప్ట్ని అప్లై చేయాలి, క్రీమీ లేయర్కి చెందినటువంటి అభ్యర్థుల్ని రిజర్వేషన్ ఫలాల నుంచి తొలగించాలి అని చెప్పేసి కమిషన్ నివేదికలో సూచన చేయటం జరిగింది. అయితే మొదటి మూడు సూచనల్ని ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది, కానీ నాలుగవ సూచన అయినటువంటి exclusion of creamy layer from the benefit of reservation ఈ యొక్క సూచనని మాత్రం ప్రభుత్వం తిరస్కరించింది. ఇది కమిషన్ చేసినటువంటి నాలుగు సూచనలు, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. ఇందులో రేపు చట్టపరంగా ఎదురయ్యేటువంటి చిక్కులు కొన్ని ఉన్నాయి. నంబర్ వన్, సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిది జర్నైల్ సింగ్ కేసు అవ్వచ్చు, అలాగే రెండు వేల ఇరవై నాలుగు Davinder Singh versus state of Punjab అవ్వచ్చు. కేటగారికల్గా క్రీమీ లేయర్ అనేటువంటి కాన్సెప్ట్ కేవలం బీసీలకు మాత్రమే కాదు, ఎస్సీ ఎస్టీలకు కూడా ఖచ్చితంగా వర్తింప చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. So that is the settled principle of law. ప్రభుత్వం తిరస్కరించినప్పటికీ రేపంటూ చట్టపరమైన చిక్కులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ డాటా మొత్తం కూడా టూ థౌజండ్ ఇలెవెన్ సెన్సస్ ప్రకారం తీసుకున్నారు. ఇది మరి ప్రభుత్వం ఏం ఆలోచన చేసిందో కానీ మనకి ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దాదాపు లక్షకు పైగా ఎన్యూమరేటర్లతో ఇంటింట సర్వే జరిగింది. సో ఈ రాష్ట్రంలో జనాభా ఎంత ఉంది, ఒక్కొక్క వర్గం యొక్క శాతం ఎంత ఉంది, వాళ్ళ నిష్పత్తి ఏంటి, వాళ్ళ యొక్క సామాజిక ఆర్థిక విద్య అన్ని పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే డాటా మొత్తం కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. అయినప్పటికీ ఎస్సీ ఉపవర్గీకరణ నిమిత్తం రెండు వేల పదకొండు డేటాని వాడారు. ఇది ప్రాబ్లం నెంబర్ టూ. అయితే ఇంతకుముందు నేను చెప్పినటువంటి రెండవ సూచనలో కేటగిరీ వన్ అంటే గ్రూప్ వన్లో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లేకపోతే గ్రూప్ టూ నుంచి, గ్రూప్ టూలో లేకపోతే గ్రూప్ త్రీ నుంచి అని ఉన్నాం. మరి రివర్స్ కూడా అప్లై అవుతుందా అనే అంశం క్లారిఫి క్లారిఫికేషన్ లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్రీమీ లేయర్ కాన్సెప్ట్నే తప్పనిసరిగా అప్లై చేయాల్సిన పరిస్థితి ఉంటే అఫీషియల్ డేటా ప్రకారం గ్రూప్ త్రీ వాళ్ళు మెరుగైన పరిస్థితుల్లో ఉన్నారు, అభివృద్ధి చెంది ఉన్నారు అని ఉంది. కాబట్టి క్రీమీ లేయర్ అంటూ ఎక్స్క్లూడ్ చేయాల్సిన పరిస్థితి అంటూ వస్తే గ్రూప్ త్రీలో ఉన్నటువంటి మాలలకి రిజర్వేషన్ ఫలాలు పోయేటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ వాళ్ళకంటూ రిజర్వేషన్ ఫలాలు పోయి ఆ ఫైవ్ పర్సెంట్లో గ్రూప్ త్రీలో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లేకున్నట్లయితే మరి ఆ మిగిలి ఉన్నటువంటి పోస్టుల్ని గ్రూప్ టూ అలాగే గ్రూప్ వన్ నుంచి భర్తీ చేస్తారా లేదా అనే అంశం కూడా క్లారిటీ లేదు. ఇవన్నీ కూడా ఈ నివేదిక ద్వారా వచ్చేటువంటి లైక్లీ లీగల్ ఇష్యూస్, చట్టపరమైన చిక్కులు.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం సుప్రీంకోర్టు కంపల్సరీగా క్రిమి లేయర్ని వర్తింపజేయాలని కోర్టు చెప్పిందని చెప్తున్నారు. సో గవర్నమెంట్ ప్రస్తుతం మాత్రం దానికి యాక్సెప్ట్ చేయలేదు. సో అసలు అంటే క్రిమి లేయర్ అంటే ఏంటి? ఒకవేళ క్రిమి లేయర్ ప్రకారం ఉన్నటువంటి ఆదాయ పరిమితిని లోకల్ గవర్నమెంట్ పెంచుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది కదా.
రైట్.
Mandal judgement of nineteen ninety three అంటే Indira Sawhney versus Union of India. ఆ జడ్జిమెంట్లోని ఒక ప్రిన్సిపల్ ఏమంటే, క్రీమీ లేయర్ నిమిత్తం ఏమన్నా వివాదం ఉంటే ఆ వివాదాన్ని కేవలం సుప్రీంకోర్టులో మాత్రమే ఛాలెంజ్ చేయగలరు అనుంది. అయితే అసలు క్రీమీ లేయర్గా ఎవరైనా పరిగణిస్తారు? ఇదే నివేదికలో చేసినటువంటి సూచన ఏమంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, జడ్పీ చైర్మన్లు, మేయర్లు, రాజకీయ నాయకుల యొక్క పిల్లలు, అలాగే గ్రూప్ వన్ ఉద్యోగస్తుల పిల్లలు, అలాగే ఇతరత్ర, అంటే ఒక జనరిక్ టర్మ్ కూడా ఉంది. మామూలుగా బీసీల్లో క్రీమీ లేయర్ ఐడెంటిఫై చేయటానికి ఇన్కమ్ లిమిట్ ఉంది. For example annual income of eight lakh rupees, అంతకన్నా తక్కువ ఉంటే సారీ అంతకన్నా ఎక్కువ ఉంటే క్రీమీ లేయర్గా పరిగణిస్తారు. అదే ఫైవ్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ కన్నా ఎక్కువ ఉంటే క్రీమీ లేయర్గా పరిగణిస్తారు. ఇలా అనేక అనేక క్రైటీరియాని బేస్ చేసుకుని కులాల్లో క్రీమీ లేయర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని రిజర్వేషన్ నుంచి తొలగిస్తుంటారు. ఇదే ఎస్సీలో కూడా వర్తింప చేయాలి అని చెప్పేసి. అయితే సుప్రీంకోర్టు దవీందర్ సింగ్ కేసులో చాలా కేటగారికల్గా క్లారిఫై చేసింది ఏమంటే, బీసీల్లో క్రీమీ లేయర్ ఐడెంటిఫై చేయడానికి ఉండేటువంటి క్రైటీరియా, ఎస్సీ ఎస్టీలో క్రీమీ లేయర్ ఐడెంటిఫై చేయడానికి ఉండేటువంటి క్రైటీరియా యూనిఫామ్గా ఉండాల్సిన అవసరం లేదు. వేరు వేరు క్రైటీరియా కూడా ఉండొచ్చు. అయితే ఏదో ఒక క్రైటీరియా అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎస్సీ ఎస్టీల్లో అవ్వచ్చు, బీసీల్లో అవ్వచ్చు, క్రీమీ లేయర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని రిజర్వేషన్ ఫలాల నుంచి తొలగించాలని కోర్టు కేటగారికల్గా క్లారిఫై చేసింది.
సో ఇంకా ఇందులోనే చూసుకుంటే ఒక వర్గం వాళ్ళు మా జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్ సరిపోదు, ఇంకా రిజర్వేషన్ పెంచాలని కోరుతున్నారు. అది కూడా లీగల్గా ఏమైనా సమస్యలు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది.
రైట్. మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఏమంటే, కాన్స్టిట్యూషన్ ఎక్కడా కూడా ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ అనే పదం వాడట్లేదు. జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ అంటూ ఈ దేశంలో ఇవ్వాలి అంటే కేవలం రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే దానికి అవకాశం ఉంది. రాజ్యాంగ సవరణ చట్టం అనేది పార్లమెంట్లో మాత్రమే రావాలి. ఈ దేశంలో మన రాజ్యాంగంలో కేవలం అడిక్వేట్ రిప్రజెంటేషన్ అనే పదం వాడారు కానీ ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ అనే పదం వాడలేదు. సో అందువల్ల జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు అంటూ ఇవ్వాలని తలపెట్టినప్పటికీ చట్టపరమైన చిక్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మనకి ఎస్టీలకి రెండు వేల ఇరవై రెండులో జనాభా నిష్పత్తి ప్రకారం పది శాతం రిజర్వేషన్ కేటాయించారు. ఇదే అంశాన్ని మన తెలంగాణ హైకోర్టులో కూడా ఛాలెంజ్ చేయడం జరిగింది. Matter is still sub judice. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్ డేటా ప్రకారం ఎస్టీల జనాభా నిష్పత్తి ten point four five percent.
Ten point five four percent ఉన్నటువంటి వీళ్ళకి ten percent reservation already twenty twenty టూలోనే కేటాయించారు. సో ఇదే ఒక ప్రెసిడెంట్గా మారి ఇప్పుడు ఎస్సీలు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, వీళ్ళు కూడా ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ అంటే జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ కావాలి అని ఒక డిమాండ్ పెరిగింది. అయితే ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగ ప్రకటనల ప్రకారం జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చేటువంటి అవకాశం లేదు.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ప్రకారం రిజర్వేషన్లు ఏ రంగంలోనైనా ఇవ్వడానికి లేదు, అంటే విద్య, ఉపాధితో పాటు ఇప్పుడు స్థానిక సంస్థల్లో కూడా మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని కూడా అడుగుతున్నారు. సో నిజంగా అది స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పించడం అనేది సాధ్యమేనా?
రైట్. లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అనేది రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశం. మనకి డెబ్భై మూడు డెబ్భై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాలు వచ్చినప్పటికీ రాజ్యాంగం ఈ యొక్క అవకాశాన్ని సంబంధిత రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసింది. స్థానిక సంస్థల్లో ఎస్సీలకి ఎస్టీలకి ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించాలి. స్థానిక సంస్థల్లో ఎస్సీలకి ఎస్టీలకి జనాభా నిష్పత్తి ప్రకారమే రిజర్వేషన్లు కేటాయించాలి, ఇది రాజ్యాంగం చెప్తుంది. మరి స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలా వద్దా? ఇస్తే ఏ ప్రాతిపదికన ఇవ్వాలి? ఇచ్చిన రిజర్వేషన్ల శాతం ఎంత ఉండాలి? ఈ అంశాలు సంబంధిత రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసుకోవచ్చని రాజ్యాంగం చెప్తుంది. అయితే అంతకుముందు గత ప్రభుత్వం బీసీలకి స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తలపెట్టింది. అయితే మన హైకోర్టు ముప్పై మూడు శాతాన్ని ఇరవై మూడు శాతానికి ఇరవై రెండు శాతానికి కుదించింది. ఎందుకంటే ఓవరాల్ రిజర్వేషన్ యాభై శాతం మించకూడదు అని చెప్పేసి ఇచ్చినటువంటి రిజర్వేషన్ తగ్గించడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం బీసీల శాతం నలభై ఆరు పర్సెంట్ ఉంది, వాళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తాం చట్టసభలో అంటే స్థానిక సంస్థల్లో అని అంటున్నారు. కానీ అలా అంటూ చేసినా సరే చట్టపరమైనటువంటి చిక్కులు వచ్చేటువంటి అవకాశాలు చాలా మటుకు ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈ కులగణనకు సంబంధించి దాంట్లో హిందూ బీసీలతో పాటు ముస్లిం బీసీలు కూడా ఉన్నారని కూడా చెప్తున్నారు. సో వాళ్ళిద్దరినీ కూడా కలిపి బీసీలుగా పేర్కొనడం జరిగింది. సో నిజంగా హిందూ ముస్లిం హిందూ బీసీలు కానివ్వండి, ముస్లిం బీసీలు కానివ్వండి ఉండడం సాధ్యమేనా? లీగల్గా ఉంటుందా అసలు యాక్చువల్గా?
రైట్. రాజ్యాంగంలో ఎక్కడా కూడా మతపరమైన రిజర్వేషన్లకి అవకాశం లేదు. అసలు ఆర్టికల్ ఫిఫ్టీన్ అవ్వచ్చు, సిక్స్టీన్ అవ్వచ్చు, ఫార్టీ సిక్స్ అవ్వచ్చు. ఇక్కడ బ్యాక్వర్డ్ క్లాస్ అని ఉంది కానీ బ్యాక్వర్డ్ కాస్ట్ అనే పదం కూడా లేదు. కుల ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వచ్చు అంటే ఒక క్లాస్లో ఎంటైర్ కాస్ట్ ఉండొచ్చు, కాస్ట్లోని ఒక సెక్షన్ ఉండొచ్చు. ఓకే, కానీ ఎక్కడా కూడా మతపరమైన రిజర్వేషన్లు లేవు. అందుకే మనకి బీసీల్లో మనకి హిందువులు ఉంటారు, క్రిస్టియన్లు ఉంటారు, ముస్లింలు ఉంటారు. లేటెస్ట్ డేటా ప్రకారం బీసీల నిష్పత్తి నలభై ఆరు శాతం, అలాగే ముస్లింల నిష్పత్తి పన్నెండు శాతం. ఈ పన్నెండు శాతంలో పది శాతం బీసీ ముస్లిమ్స్. సో బీసీలు వాళ్ళతో పాటు బీసీ ముస్లిమ్స్ రెండు యాడ్ చేసుకుంటే యాభై ఆరు శాతం వాళ్ళ జనాభా నిష్పత్తి. అట్లా.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రభుత్వం చెప్పినటువంటి ఈ రెండు ప్రకటనల్లో కూడా మెయిన్గా జనాభా ప్రాతిపదికన తమకు రిజర్వేషన్లు పెంచాలని కూడా వివిధ వర్గాలు కోరుతున్నటువంటి నేపథ్యంలో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇచ్చేటువంటి అవకాశమే లేదని బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఎస్సీ రిజర్వ్ వర్గీకరణకు సంబంధించి దాంట్లో కొన్ని రకాలైనటువంటి సందేహాలు ఉన్నాయి, వాటిని కూడా క్లియర్ చేసేటువంటి అవకాశం ఉంది. లేదంటే వాటిని క్లియర్ చేయకుండా ముందుకు వెళ్తే లీగల్గా ప్రభుత్వం తీసుకునేటువంటి స్టెప్స్లో అంటే విద్యా ఉపాధి రంగాల్లో ఒకవేళ రిజర్వేషన్లు అమలు చేసి ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే లీగల్ పరంగా కూడా సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు జర్నలిస్ట్ రవితో శ్రవణ్, abn ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.